నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తానని. నేను ప్రజల దగ్గర ఘనతను తెచ్చుకుంటే ప్రభువుకి ఘనత ఉండదు. దయచేసి వినాలి. ఈరోజు ఏమైందో తెలుసా? నాయన మీరిద్దరు రండి కొడుకు, అప్పుడప్పుడు రానాయన, దయచేసి వినాలి. సారీ నాయనా, నువ్వు ఇట్రా, బాగా గమనించాలి. ఈ బిడ్డేమో విశ్వాసి, మా చర్చికి వచ్చినాడు. నేను ఇక్కడ నిలబడినాను, ఇట్లా తిరుగు నాయన. డాక్టర్ రాజశేఖర్ గారు ఏం ప్రసంగిస్తాడియా, రాజశేఖర్ గారు ఏం పాడతాడియా, రాజశేఖర్ గారు ఏం చెప్తారయ్యా అని నా పేరు చెప్తా ఉన్నాడు. నా వెనకాల యేసు ప్రభులు వారు ఉన్నారు. యేసు ప్రభు తమ్ముడికి కనిపించలే, నన్ను పొగుడుతూ ఉన్నాడు. ప్రభు ఎక్కడున్నాడు? ప్రభు ఎక్కడున్నాడు? నా వెనకాల ఉన్నాడు ఆయన. చూసి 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 దుఃఖంతో వెళ్ళిపోతాడు. నేనున్నాను. బాబు అంటాడు, రాజశేఖర్ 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 అని. ప్రభు అంటాడు, నన్ను కనపరచలేదేందిరా? ప్రాణం పెట్టింది నువ్వా వాడి కోసము? నువ్వంటరా ప్రాణం పెట్టింది? నువ్వారా కొరడాలు దెబ్బలు తినింది? నువ్వారా ముఖం మీద ఉమ్మేయించుకునింది? ఏ అదేందిరా నిన్ను పొగుడుతా ఉంటే జీవశవంలాగా అట్లా నిలబడినావు? నా గురించి చెప్పరా కొంతైనా? లేదు. ఈ రోజున వాళ్ళు అంటారు, పౌలు గారు కూర్చోకొడుకు, పౌలు గారు అంటారు, ఏమంటారో తెలుసా? చూడండి, అపోస్తులమై ఉన్నందున అధికారము చేయుటకు సమర్థులమై ఉన్నను మీ వలననే గాని ఇతరుల వలననే గాని మనుషుల వలన కలుగు ఘనత మేము కోర లేదు. మాకు కాదు యెహోవా, మాకు కాదు, సమస్త ఘనత మహిమలు ఆయనకే, ఆయనకే, యేసయ్యకే. ఒక వ్యక్తి మారిన యేసయ్యకే, ఒక వ్యక్తికి బాప్తిస్మం ఇచ్చిన యేసయ్యకే, ఒక వ్యక్తి స్వస్థపరచబడిన యేసయ్యకే, ప్రతి ఘనత యేసయ్యకే. రాజశేఖర్కి కలగనే కలగకూడదు. ప్రజలకు స్పష్టంగా చెప్పాలి, నేను చేసింది కాదు తమ్ముడు, ప్రభు చేశాడు. నేను స్వస్థపరచలేదు తమ్ముడు, ప్రభు స్వస్థపరిచాడు.